జర్నలిస్టులపై ఐఎంఏ వారి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఐక్య జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో బుధవారం సూర్యాపేటలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి సూర్యాపేట పట్టణంలో కొత్త బస్టాండ్ వద్ద నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ఐక్య జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐక్య జర్నలిస్టుల సంఘం వ్యక్తులు మాట్లాడారు. జర్నలిస్టులపై ఐఎంఏ వారి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ ఐక్య జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో బుధవారం సూర్యాపేటలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి సూర్యాపేట పట్టణంలో కొత్త బస్టాండ్ వద్ద నుండి జిల్లా కలెక్టరేట్ వరకు ఐక్య జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ వద్ద జర్నలిస్టుల నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఐక్య జర్నలిస్టుల సంఘం వ్యక్తులు మాట్లాడుతూ జర్నలిస్టులను ఐఎంఏ వారు నల్ల గొర్రెలతో పోల్చడం ఖండిస్తున్నామని అన్నారు. వెంటనే వారి మాటలు ఉపసంహరించుకొని తక్షణమే జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని జర్నలిస్టులు జేఏసీ హెచ్చరించారు. అనంతరం అదనపు కలెక్టర్ లతకు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొన్నారు.
మూడు రోజుల క్రితం సూర్యాపేట వైద్యాధికారి వైద్యాధికారి డాక్టర్ కోటచలం గారు ప్రైవేటు ఆసుపత్రుల్లో జరుగుతున్న అక్రమ ఆపరేషన్లు, చట్టవిరుద్ధంగా జరుగుతున్న ఆపరేషన్లపై తనిఖీ చేసే క్రమంలో పాత్రికేయ మిత్రులు రాసిన వార్తలను అసభ్యమైనదిగా, అనుచితమైనదిగా పేర్కొంటూ సూర్యాపేట పట్టణంలోని దందాలు కొనసాగిస్తున్న డాక్టర్లు చేసిన అనుచితమైన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మనం నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సూర్యాపేటలో ఇబ్బడి ముబ్బడిగా ప్రైవేటు వైద్యశాలలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా కాంట్రాక్టు వైద్యులుగా కాంట్రాక్టు హాస్పిటల్లో పనిచేసుకుంటూ సమాజం కోసం, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టుల పట్ల తప్పుడు ప్రకటనలు చేస్తూ తప్పుడు విధానాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సూర్యాపేట డాక్టర్ల ఐఎంఏ వైఖరికి నిరసనగా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే డాక్టర్లకు హెచ్చరిక చేయదలుచుకున్నాం. నిజంగా మీరు సేవ చేసే క్రమంలో ఉన్నట్టయితే మీరు మేము మీరు ఫీల్డ్లోకి వచ్చినాడు మీ ఆస్తులు ఎంత, మేము వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు మా ఆస్తులు ఎంత, కేవలం అక్రమార్జన, అక్రమంగా అడ్డదారులలో పరీక్షల పేరుతోటి, ఇంజక్షన్ల పేరుతోటి, ఆ రక వివిధ రకాల మందులు అందుబాటులో లేవనే పేరుతోటి దోపిడీ చేస్తూ మందుల పేరుతోటి మనీ దోచుకుంటున్న మీ వైఖరిని మేమే కాదు సభ్య సమాజం కూడా ఈ వైఖరి మీరు చేస్తున్న తీరును ఎండగట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు గమనంలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్లకు సంబంధం లేదు, పత్రికలకు ఏటికి సంబంధం లేకుండా అందరం ఐక్యమత్యంగా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమాన్ని అయినా జర్నలిస్టుల సంక్షేమానికి, జర్నలిస్టుల ఆత్మగౌరవం దెబ్బతీసే కార్యక్రమం ఎవరు చేసినా మేమే కాదు భవిష్యత్తులో ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమానికి తరలివచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు.